నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సహజంగా చాలామందికి తలపోటు వస్తూ ఉంటుంది, రెగ్యులర్గా తలపోటు, హెడేక్ వస్తూ ఉంటుంది. అయితే హెడేక్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ట్యాబ్లెట్, భరించలేని తలపోటు వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వాడతాం. లేదంటే మామూలుగా స్మాల్గా వస్తే మనం తట్టుకోగలిగినంత తలపోటు వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ నుదుటి మీద జండు బామ్ కానీ అమృతాంజన్ కానీ ఏదో టైగర్ బామ్ కానీ ఏదో ఒకటి రాస్తూ ఉంటాం, తగ్గుతుంది, రిలీఫ్ అవుతుంది. అయితే రెగ్యులర్గా వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వాడకుండా మనం కొంతవరకు ఎలా తగ్గించుకోవచ్చు, అసలు తలపోటు ఎందుకు వస్తుందో తెలుసుకుంటే మనకి పరిష్కారం లభిస్తుంది. ఒత్తిడి వల్ల, అంటే ఒక ఆందోళన కానీ ఏదైనా టెన్షన్ పడినప్పుడు కానీ తలపోటు వస్తుంటుంది సహజంగా. లేకపోతే మనం తిన్నటువంటి ఆహారపు అలవాట్ల వల్ల కూడా తలపోటు వస్తుంది. అంటే ఎప్పుడైతే మనము తినేటువంటి ఆహారాన్ని మనకి ఆ రోజు ఎందుకు ఏం తిన్నామో ఒకసారి ఊహించుకోండి. మార్నింగ్ నుంచి టిఫిన్ చేసిన దగ్గర నుంచి సాయంత్రం భోజనం చేసే వరకు, పడుకునే వరకు ఏ ఏ పదార్థాలు తిన్నాం, ఏం తిన్నాం, అందులో ఏదో ఒకటి గ్యాస్ ఫామ్ అవటం వల్ల కారణమవుతుంది. మనం తినే ఆహారం గ్యాస్ ఫామ్ అవటానికి కారణమవుతాయి. ఈ గ్యాస్ ఎక్కువగా వచ్చినప్పుడు, ఫామ్ అయినప్పుడు తలపోటు వస్తుంది. ఈ గ్యాస్ ఎక్కువగా ఫామ్ అయితే ఆ గ్యాసు ప్రభావము ఈ గుండె మీద కూడా పడుతుంది, గుండెకి కింద నుంచి తగులుతుంది. గ్యాస్ తగలగానే ఏమవుతుందంటే చురుకు చురుకుమని మంట వస్తుంది. అదే మనం గుండెపోటు అనుకుంటాం. ఆ గ్యాసు హార్ట్కి, గుండెకి తగలడం వల్ల ఇక్కడ మనకి పెయిన్ వస్తుంది. అది హార్ట్ అటాక్ అని మనము భయపడుతూ ఉంటాం. దానికి గ్యాసే కారణం. అంటే గ్యాస్ వల్ల వచ్చే పోటుకి, నొప్పికి, హెడ్ స్ట్రోక్ వల్ల వచ్చే నొప్పికి పెద్ద వ్యత్యాసం మనకి కనిపించదు అనమాట. అది ప్రమాదం. ఈ గ్యాస్ వల్ల ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ మీద పడి ఆ నర్వ్స్ ఒత్తిడికి లోనై హెడేక్ వస్తుంది. అటువంటిప్పుడు ఏంటంటే అమృతాంజనం, జండు బామ్ లేకపోయినా, ట్యాబ్లెట్ లేకపోయినా ఇక్కడ మర్దనా చేసుకోండి. కొబ్బరి నూనె ఏదన్నా రాయండి హెడ్కి. మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనె రాసి ఇలా మర్దనా చేయాలి. ఇలా చాలాసేపు ఇక్కడ ఇలా చేసినప్పుడు పెయిన్ వస్తూ ఉంటుంది, లైట్గా నొప్పి వస్తూ ఉంటుంది, మీకే తెలుస్తుంది. ఇలా చేసినప్పుడు ఈ రెండు సైడ్లు మర్దనా చేయండి. ఆ తర్వాత పైన ఇక్కడ కూడా చేయండి. కొద్దిగా నర్వ్స్ నొప్పిగా ఉంటాయి. ఆ నొప్పిగా ఉన్న చోట ఎక్కడైతే ఎలా పట్టుకున్నప్పుడు నొప్పిగా వస్తుందో, నొప్పిగా ఉంటుందో, ఆ నొప్పిగా ఉన్న చోట కొద్దిగా మర్దనా చేయండి. అయిన తర్వాత ఈ రెండు భాగాల్లో ఇలాగా ఈ బొటన వేళ్ళు ఉపయోగించండి, ఇలాగా మర్దనా చేయండి. ఈ నర్వ్స్ కూడా పెయిన్ వస్తూ ఉంటాయి, నొప్పిగా ఉంటుంది. అంటే కొంచెం వాచి ఉన్నట్టుగా లావుగా నరాలు తగులుతూ ఉంటాయి చేతికి. ఇలా మర్దన చేయండి కొంతసేపు వరకు, తగ్గే వరకు, ఆ నొప్పి తగ్గే వరకు. ఎంతవరకు గట్టిగా చేయవసరం లేదు, గట్టిగా ప్రెస్ చేయొద్దు, సాధ్యమైనంత వరకు చేయండి. అలా చేసిన తర్వాత రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయిన తర్వాత ఇలా కూర్చోండి. అసలైన ఎక్సర్సైజ్ ఇది. ఇలా కూర్చుని యోగ ముద్రలో కూర్చోవాలి. ఈ బొటన వేలు, ఈ మధ్య వేలు, ఇది చూపుడు వేలు అంటాం కదా, ఈ చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు, ఈ మూడు ఇలా టచ్ చేయాలి. ఇలా టచ్ చేసిన తర్వాత ఈ ఉంగరం వేలు ఉంది కదా, ఈ ఉంగరం వేలు దీనికి టచ్ చేయకుండా ఇలా కిందకి రావాలి. కిందకి కిందకు వస్తే ఈ చిటికిన వేలు ఇలా స్ట్రైట్గా పెట్టాలి. అలాగే ఈ చేతికి కూడా బొటన వేలు, మధ్య వేలు, చూపుడు వేలు టచ్ అవ్వాలి. రింగు ఉంగరం వేలు ఇలా కిందకి అనాలి, చిటికిన వేలు ఇలా పెట్టి యోగ ముద్రలో కూర్చోవాలి. ఇలా మీరు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చోండి. ఇలా కూర్చుని ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. రెండు కళ్ళు మూసుకుని యోగ ముద్రలో ఉండండి. ఇలా మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. మీకు ఎంత పెయిన్ వచ్చినా, ఎటువంటి హెడేక్ అయినా ఖచ్చితంగా తలపోటు తగ్గిపోతుంది. ఇలా కొద్ది రోజులు చేసినట్లయితే, తలపోటు వచ్చినప్పుడు రాకపోయినా కొద్ది రోజులు చేసినట్లయితే మీకు తలపోటు శాశ్వతంగా తగ్గిపోతుంది. అంటే మన ఆరోగ్యం మన చేతిలోనే భాగంగా ఈరోజు నేను చెప్పినటువంటి ఈ యోగాసనం తలపోటుతో బాధపడుతున్న వారికి శాశ్వత పరిష్కారంకి ఈ యోగ ముద్ర మీకు తప్పకుండా సహకరిస్తుంది. మీరు చేసి చూడండి, తప్పకుండా రిలాక్స్ అవుతారు, తప్పకుండా మీ హెడేక్ తగ్గుతుంది. మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.